సాధించే తీరాలి ఏదో ఒక విజయం.
గుడ్ మార్నింగ్ పిల్లలు, అందరూ కూర్చోండి కూర్చోండి. పిల్లలు, నేటి నుండి మీ పాఠశాల మళ్ళీ పునఃప్రారంభం కానున్నాయి కనుక అందరూ బాగా చదువుకొని భవిష్యత్తులో తమ కాళ్ళపై తాము నిలబడేంత స్థాయికి ఎదుగుతారని ఆశిస్తున్నాను. పిల్లలు, నేటి నుండి మీరు బాగా చదువుకుంటే త్వరలో రాబోయే పరీక్షలకు బాగా రాస్తారు, అలాగే మంచి మార్కులతో పాస్ అవుతారు, మీ భవిష్యత్తులో అత్యున్నత స్థాయికి ఎదుగుతారు. సరే పిల్లలు, మీరు బాగా చదువుకుంటారని నేను ఆశిస్తున్నాను. బెల్ మోగింది, ఇంకా వెళ్ళండి. అరే దుర్గా, అక్కడ మన స్కూల్ ఎదురుగా ఉన్న బడ్డీ దగ్గర మంచి మంచి పదార్థాలు దొరుకుతాయంట్రా. పదార్థాలా? ఏంటిరా అవి? అవేరా మద్యము సిగరెట్లు. మద్యము సిగరెట్లా? అవును, మద్యము ఒక్కసారి తాగితే చాలు మబ్బుల్లో ఉన్నంత హాయిగా ఉంటుందంట. అవునా? అదొకటే కాదురా, సిగరెట్టు కాల్చి ఒక్కసారి పీల్చితే చాలు మన నోట్లో నుంచి పొగల రూపంలో రింగులు బయటకు వస్తారా. అవునా? అవును, పద త్వరగా వెళదాము. సరే పద వెళ్దాము. ఆదిత్య, దుర్గాప్రసాద్ ఇద్దరు ఎక్కడికి వెళ్తున్నారు? అరే మేము మన స్కూల్ ఎదురుగా ఉన్న బడ్డీ దగ్గరికి వెళుతున్నాము. బడ్డీ దగ్గరకా? ఎందుకు? అక్కడ కొన్ని పదార్థాలు ఉంటాయి కదా, అవి తీసుకోవడానికి. పదార్థాలా? ఏ పదార్థాలు? అవేరా మద్యము సిగరెట్లు. మద్యము సిగరెట్లా? దానివల్ల మీకు ఉపయోగం ఏంటిరా? అవి మనకు కాదు, పెద్దవాళ్ళకే. అవి ఎందుకు తీసుకుంటారు? పెద్దవాళ్ళకు ఎక్కువగా టెన్షన్లు గట్టా ఉంటాయి కాబట్టి తీసుకుంటారు. మీకు ఇప్పుడు అంత టెన్షన్లు ఏమొచ్చినాయి? అది కాదురా, అవి మద్యము ఒక్కసారి సేవిస్తే చాలంట కదరా, మబ్బుల్లో ఉన్నంత హాయిగా ఉంటుందంట. అవునా? అవునురా. అలాగే అదొకటే కాదు, సిగరెట్లు ఒక్కసారి కాల్చి పీలిస్తే చాలు మన నోట్లో నుంచి పొగల రూపంలో రింగులు బయటకు వస్తారా. అవునా? ఇవన్నీ నీకెవరు చెప్పారు? ఇంకెవరు? ఆదిత్యనే చెప్పారు. అవునా ఆదిత్య? అలాగైతే నీకు ఇంకో విషయం చెప్పలేదా? వాటిని సేవిస్తే మన ఆరోగ్యం దెబ్బతింటది, మన భవిష్యత్తు కూడా పాడైపోతుంది. వాటికి ఒక్కసారి బానిసలైతే చాలు, మళ్ళీ విడిచిపోవడం మన వల్ల కాదు. ముందే చెబుతున్నాను, మీ ఆరోగ్యం మీ భవిష్యత్తు బాగుండాలంటే ఆ మార్గాన్ని ఎంచుకోకండి. సరే, నేను క్లాసుకు వెళ్తాను. అరే ఆదిత్య, తను చెప్పిందంత నిజమేనా? అరే మేము అరే ఆదిత్య, దుర్గాప్రసాద్, ఇది మీరేనా?
Later.
అవునురా, మేమే. ఎన్ని నెలలు ఎక్కడికి పోయారు మీరు? సుమారు స్కూల్కి వచ్చి మూడు నెలలు అయ్యి ఉండొచ్చు. అవునురా, మేము స్కూల్కి వచ్చి సుమారు మూడు నెలలు అవుతుంది. ఇంతకాలం ఎక్కడికి వెళ్ళారు? నేను ఆ రోజు నువ్వు చెప్పిన మంచి మాటలు విని అర్థం చేసుకోలేకపోయాను. దానివల్ల నేను ఆ మద్యానికి బానిసలయ్యాను. అలాగే ఆ సిగరెట్ వల్ల మా ఆరోగ్యం బాగా దెబ్బతిన్నది. మేము ఆ అనారోగ్యం నుండి కోలుకోవడానికి మాకు మూడు నెలలు పట్టింది. ఓ అవునా? అవునురా, ఇప్పటికైనా మేము మారాలి. మారకపోతే మా వల్ల మా తల్లిదండ్రులకు చెడ్డ పేరు వస్తుంది. అవును, లేదంటే మీ వల్ల మీ తల్లిదండ్రులు బాధపడాల్సి ఉంటుంది. అవును, ఇప్పటి నుంచి నువ్వు చెప్పిన సూక్తులను పాటిస్తాను. మద్యం జోలికి అలాగే సిగరెట్ జోలికి అస్సలు వెళ్ళను. సరే, నాకు మాట ఇవ్వండి. మాటిస్తున్నాను. సరే, ఇద్దరు పదండి, క్లాస్కి టైం.